ఇటు ఏపీ సర్కార్ ఎస్మా ప్రయోగించిన అంగన్వాడీలు మాత్రం తగ్గేదేలే అంటున్నారు. తమ సమ్మెను కొనసాగిస్తున్నారు. జీతాలు, గ్రాట్యుటీ పెంపుతో పాటు ఇతర డిమాండ్ల కోసం 27 రోజులుగా అంగన్వాడీ వర్కర్లు ఆందోళన చేస్తున్నారు. వీళ్ల ఆందోళన వల్ల లక్షలాది మంది గర్భిణులు, బాలింతలు, చిన్నపిల్లలకు ఇబ్బందులు తలెత్తుతున్నాయని ఏపీ ప్రభుత్వం ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఈ నేపథ్యంలోనే 6 నెలల పాటు సమ్మె చేయకుండా అంగన్వాడీలపై ఎస్మాని ప్రయోగించారు. అయినా సరే అంగన్వాడీ కార్యకర్తలు ఆందోళన కొనసాగిస్తున్నారు. తాజాగా అంగన్వాడీ వర్కర్లకు మద్దతుగా విజయవాడలో కమ్యూనిస్టు పార్టీలు ధర్నా నిర్వహించాయి. మరోవైపు ఏపీలో మున్సిపల్ వర్కర్లు కూడా సమ్మె చేస్తున్నారు. జీతాల పెంపు కోసం వాళ్లు 13 రోజుల నుంచి ఆందోళన బాటపట్టారు.
26 రోజుల నుండి అంగన్వాడీ టీచర్లు, ఆయాలు సమ్మెలో ఉన్నారు.
నువ్వు అవి కూడా అమలు పరచకుండా ఈ రకంగా ఇబ్బంది పెట్టడం సరైనది కాదు.
నిన్నటి వరకు ఈ సమ్మె వారిది, ఈరోజు ఈ సమ్మె ప్రజలది అయింది.
పైగా నాకు అన్నిటికంటే ఆశ్చర్యం ఏమంటే, నువ్వు ఏడున్నావయ్యా?
ఎందుకంటే ఈ సమ్మెను అణిచివేయడానికి అప్రజాస్వామికమైన, నిరంకుశమైన ఎస్మా చట్టాన్ని ప్రయోగిస్తానని ప్రభుత్వం ప్రకటించింది.
తాడేపల్లిలోనే ఉన్నావు. ఇది సరిగ్గా 10 కిలోమీటర్లు కూడా లేదు. నువ్వు ఈడే ఉన్నావు. నువ్వు
ఇటువంటి సందర్భంలో రాజకీయ పార్టీలు ఎవరైనా మిన్నకొండడం అనేది క్షమించరాని విషయం.
నా ఇంటి పక్కన కూడా దూరం ఉంది అంటే మనోళ్ళు ఆడి ఇచ్చిపోతారు. అంగన్వాడీ
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
అందుకని ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజాస్వామికవాదులు, రాజకీయ పార్టీలు ఇవన్నీ ప్రభుత్వం ఎస్మాని ప్రయోగిస్తున్నామని చెప్పేసి ప్రకటించే ప్రకటనని ఖండించాలి.
వాళ్ళకి తక్కువ కాదు. కానీ నువ్వు ఒక గంట సేపు వాళ్ళ లీడర్ని పిలిపించి, అమ్మా నేను ఇంత చేయాలనుకున్నా.
ప్రభుత్వం ప్రయోగించిన ఎస్మా చట్టాన్ని నిన్ననే మేము తగలేసాం. దీనికి ఎట్టి పరిస్థితుల్లో అంగన్వాడీలు భయపడరు అని చెప్పేసి ఈ ప్రభుత్వానికి తెలియజేయదలుచుకున్నాం. మా పోరాటం ఈరోజు న్యాయమైన పోరాటం జరుగుతూ ఉంది. మేము లీగల్గానే సమ్మె నోటీస్ ఇచ్చాం. ఈ రోజుకి 27 రోజుల నుంచి మా సమ్మె కొనసాగుతూ ఉంది. 27 రోజుల నుంచి అమలు చేయని ఎస్మా ఇప్పుడు కొత్తగా ఎసెన్షియల్ సర్వీస్లోకి ఎలా వచ్చింది అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.